హలో హాయ్ గాయ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ శ్రావణ మాసం కోసం అయితే నేను ఈ సారీస్ తీసుకొచ్చేసాను. మీరు ఎక్కడైనా చూడండి, ఇలాంటి సారీస్ అయితే మీకు ఎక్కడ కనిపించలేదు నాకు. అందుకనే న్యూగా మనకి కనిపించాలి అని చెప్పి నేనైతే ఈ సారీస్ని అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడైతే చూసారు కదా, నేను కట్టుకున్న సారీ అయితే ఒకసారి ఫుల్గా చూపిస్తాను. ఇందులో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. ఇంకా అయితే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా ఇక్కడైతే వచ్చేసి ఇలా పళ్ళు అండి, ఇది మంచి రిచ్ లుక్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. సారీ ఆల్ ఓవర్ అయితే ఈ బుటాస్తో అయితే వస్తుంది. ఇంకా వచ్చేసి ఇలా లైన్స్ అయితే మంచిగా అయితే వచ్చేసిందండి. సారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ అయితే ఉంది. ఇంకా వచ్చేసి పై బోర్డర్, పై బోర్డర్, కింద బోర్డర్, కింద బోర్డర్, పై బోర్డర్. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి, పై బోర్డర్ సేమ్ ఒకేలా ఉన్నాయి. సారీ ఆల్ ఓవర్ అయితే చూసారు కదా మీరేని, చాలా బుటీస్తో అయితే చాలా నీట్గా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా సింపుల్గా అయితే ఈజీగా క్యారీ అయితే చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో అయితే వచ్చేసిందండి, గ్రీన్ అయితే వచ్చింది. ఇందులో అయితే నేను 4 కలర్స్ అయితే చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. ఫస్ట్ కలర్ ఇప్పుడైతే ఆరెంజ్ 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 అందరూ అంటున్నారు కదండి ట్రెండ్, అందుకని మనం ఇందులో కూడా ఆరెంజ్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్కి డార్క్ బ్లూ అయితే వచ్చేసింది. చాలా సూపర్గా ఉందండి. ఓపెన్ చేసి సారీ మొత్తం చాలా సూపర్గా ఉంటుంది. ఇంకొక కలర్ కూడా చూపిస్తా. ఇది వచ్చేసి సీ గ్రీన్ అండ్ పింక్ అండి, చాలా సూపర్గా ఉంది. Sea green and pink combination ఇంకా చూడవసరం లేదు, చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి నావీ బ్లూ. నావీ బ్లూకి పింక్కి ఇంకా కాంబినేషన్ ఎప్పటి నుండో ఉండేదని చాలా సూపర్గా ఉంది. ఎవరికి కావాలంటే ఈ 4 సారీస్లో మీకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఇలా అయితే సారీస్ చాలానే ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసి.